రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల డిమాండ్ల సాధనకు ఉమ్మడి కార్యాచరణ అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అయితే ఈ విధంగా తెలియజేశారనమాట. ఉద్యోగుల డిమాండ్ల సాధన కోసం ఉమ్మడి కార్యాచరణ రూపొందిస్తామని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. తెలంగాణ భవన్లో భారాస నేతల స్వామిగౌడు, దేవిప్రసాద్, పాతూరి సుధాకర్ రెడ్డి తదితరులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు 2% ఉన్నారని సీఎం రేవంత్ రెడ్డి వారిని అవమానిస్తున్నారు. 100 రోజుల్లో పీఆర్సీ ఇస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదు. రాజకీయ ప్రేరేపితం అంటూ కొందరు కాంగ్రెస్ నేతలు మాట్లాడటంలో అర్థమైతే లేదు. ఉద్యోగుల డిమాండ్ల సాధనకు వారి వెంట ఉన్నాం. ఇప్పటికే మంత్రుల కమిటీ కూడా ఉండగా అధికారులు కమిటీ ఎందుకు? సీఎం స్వయంగా జోక్యం చేసుకొని ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి అన్యాయం చేస్తే కుదరదని, ఉద్యోగుల డిమాండ్ల సాధన కోసం ప్రత్యేకంగా మేమైతే కార్యాచరణ అయితే ఏర్పాటు చేస్తున్నామని ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు ఆ తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.